హలో, అందరికీ నమస్కారం. Welcome to our channel. మన గోదావరి సైడ్ మోస్ట్ ఫేవరెట్ కర్రీ పీతల పులుసు. రండి, ఎలా చేస్తానో చూసేద్దరు, మీరు కూడా ట్రై చేయండి. ఇలా నేనైతే చాలా సింపుల్గా చేశాను. ఎలా అంటే ఎక్కువ స్ట్రెయిన్ అవ్వకుండా పీతల్ని ముందుగా క్లీన్ చేసి పక్కన పెట్టేసుకుందాం. నెక్స్ట్ ప్రాసెస్ ఏంటంటే మసాలా. మన దగ్గర ఆల్రెడీ అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే మనం స్టోర్ చేసి పెట్టుకుంటాం. అది 2 టేబుల్ స్పూన్ తీసుకోండి. అలాగే జీలకర్ర 2 టేబుల్ స్పూన్, అలాగే ధనియాలు. సో రెండే రెండు మీడియం సైజు ఉల్లిపాయలు తీసుకోండి. ఎక్కువ ఉల్లిపాయలు వేసుకోకండి. ఆనియన్స్ ఎక్కువ వేసుకోవడం వల్ల పీతల పులుసు అయితే టేస్ట్ తీపి వచ్చేస్తుంది అనమాట. సో నేను చెప్పినట్టు వేసుకుని మిక్సీ పట్టేసుకోండి. ఏంటి ఈరోజు మీ ఇంట్లో స్పెషల్? మా ఇంట్లో అయితే పీతల కర్రీ చూసేశారు. మీ ఇంట్లో ఏంటి స్పెషల్? కామెంట్ చేయండి నాకు. సో నేను అలా చేసి పెట్టేసుకున్న తర్వాత నేను దాంట్లో ఏమేమి వేసుకుంటానంటే పచ్చిమిరపకాయలు, టమాటాలు, బెండకాయలు. టమాటాలు చిన్న చిన్నవి రెండే రెండు చిన్న చిన్నవి వేసుకోండి. అలాగే బెండకాయలు మస్ట్ అండ్ should be అనమాట. అంటే వంకాయ అవాయిడ్ చేయండి. నాకు తెలిసినంత వరకు అయితే వంకాయ వేసుకోవడం వల్ల పీతల పులుసులో ఆ టేస్ట్ అంతా వంకాయ అబ్జర్వ్ చేసేసుకుంటుంది. సో నేనైతే వంకాయని అవాయిడ్ చేసేస్తాను. ముందుగా ఆయిల్లో కొంచెం పచ్చిమిరపకాయలు, ఈ మనం ఆడపెట్టుకున్న మసాలా ఫ్రై చేసుకోండి. కొంచెం అంటే కొంచెం చింతపండు, కొంచెం కాదండోయ్, ఎక్కువే చింతపండు ఉండాలి. ఎందుకంటే పీతల పులుసులో మనం ఎక్కువ చింతపండు అయితే యూజ్ చేయాలి. పులుపు అంతా అబ్జర్వ్ చేసేసుకుంటుంది. సరే, అందుకని ఇది ఇప్పుడు నైట్ చేసుకుంటున్నాం కాబట్టి రేపటికైతే ఇంకా సూపర్ ఉంటుంది. సో మేమైతే రేపు తినము, సాటర్డే. సో మా వారైతే తినేస్తారు. సో ఇలా చేసుకున్న తర్వాత నేను కొంచెం వాటర్ వేసి ఒక 10 మినిట్స్ నేను మగ్గించేసాను అనమాట. అంటే దాంట్లో టమాటా ముక్కలు కూడా వేసేసాను. ఉప్పు, కారం, పసుపు అన్నీ వేసేసుకుని ఒక 10 మినిట్స్ మగ్గనిచ్చాను. డైరెక్ట్ పులుసు కూడా వేసుకుని ఉడకబెట్టుకోవచ్చు. కాకపోతే నేను ఏంటంటే కొంచెం వాటర్ వేస్తే ఎప్పుడు చేసిన ప్రాసెస్ కాకుండా కొంచెం వెరైటీగా చేశాను అనమాట. దాంట్లో టేస్ట్కి ఏంటంటే మీరు మెంతులు వేసుకోండి. పులుసు వేసిన వెంటనే కొన్ని చిటికెడు, అంటే ఒక అర స్పూన్ మెంతులు వేసుకుని చూడండి. ఈ పులుసు అనే కాదు, ఏదైనా సరే పులుసు పెట్టుకున్నప్పుడు కంపల్సరీ వేసుకుని చూడండి, టేస్ట్ అయితే వేరే లెవెల్ ఉంటుంది అనమాట. సో బెండకాయలు కూడా వేసేసాను. దీన్ని అయితే బాగా మరిగించేసాను. పులుసు మరుగుతుంటే వచ్చిన స్మెల్కి నాకైతే పిచ్చ పిచ్చగా ఆకలేసింది. ఇంకా లాస్ట్ ఫినిషింగ్ మనం ఏమేస్తాం, కరివేపాకు, కొత్తిమీర అయితే ఫినిషింగ్ టచ్ ఇచ్చేసిన తర్వాత వామ్మో, నాకైతే గోదావరి స్టైల్లో మేము చేసినట్టుగా మీరు చేయగలరా అసలు చెప్పండి. ఈ అన్ని ఐటమ్స్ మీ దగ్గర ఉంటాయి కదా. అక్క మేము కూడా చేసాం, మాది గోదావరి డిస్టిక్ కాదు, అయినా సరే మేము చేసాం, ఇంతే టేస్ట్ వచ్చిందని చెప్పేసి నాకు కామెంట్ చేయండి. ఎందుకో తెలీదు, మాకు వాటర్ వల్ల లేకపోతే ఇక్కడ వెదర్ వల్ల తెలియదు, కానీ కర్రీ అయితే అద్దిరిపోయిందండి. నేనైతే ఇంకా ఆగలేక రైస్ పెట్టేసుకున్నాను. పెట్టేసుకుని గబగబ వేడి వేడి రైస్, వేడి వేడి కర్రీ, బాగా చేతులు అయితే కాలిపోయినాయి. అలాగే తినేసాను. అంటే సూపర్ టేస్ట్ ఉండింది. నాకైతే అబ్బా ఎంత బాగుందిరా బాబు, ఇంత బాగా వండుతానా కర్రీ అని నాకే నేనే అప్రిషియేట్ చేసుకున్నాను. సరే, చూసి వెళ్ళిపోకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.